అంతేదా? ఎక్కడిదా అరుపు? గోపయ్య మాట పులి అరుపున్నారు.
ఎక్కడికన్నా?
సాగరయ్య! సోదరయ్య!
ఏటన్నా?
ఇలా రండి రండి రండి.
ఏటన్నయ్యా?
అయ్యో అయ్యో, మన జన్నిగా పులి వేసింది.
అన్నయ్య!
కత్తులు, కర్రలు, వీటిలో పరిసలు తీసుకురండి.
అన్నయ్య! అన్నయ్య! అన్నయ్య!
పెద్ద పులిని ప్రాణాలతో విడవను. ఏమిటి? ఏంటి నాయనా? ఏమైంది నాయనా?
అలా
రానంటే కాదు, ఇదిగో పెద్ద పులి వస్తుంది, దానిపై యుద్ధానికి నేనే వెళ్తున్నాను. మీరందరూ మంచిగా ఎక్కండి.
అన్నా అన్నా, మీరు ఎక్కడున్నా సరే, ఎటు పోయినా సరే, మీ ఇద్దరు రాండి. నేను ఈ మధ్య మీద కూర్చుంటే ఎక్కడే ఉంటాను. నువ్వు చెప్పకాక నేను నన్ను.
అలాగే అని తమ్ముడు జీతగాండ్లను మంచిలో ఎక్కించాడు కాకాని గోపయ్య.
జాగ్రత్త అన్నయ్య, మస్తు దిగబోకు, చచ్చిపోతావు.
ఓహా, ఆహా,
ఒక్కడే చూస్తున్నాడు. సాగరయ్య, పెద్ద పుల్ని చంపి మందలు దొరుకుని గృహానికి వెళ్ళి పనికంత వెళదాం.
సరే.
అవుదరయ్య, ఒకవేళ
ఒకవేళ
విధి వచ్చేత్తు ఆ పెద్ద పులి చేతిలో నా ప్రాణమే పోవాలి అని రాసిపెట్టి ఉంటే
అన్నయ్య అన్నయ్య
వీటికట్టనే ఉంటుంది మీ తిరుపతమ్మ.
వద్దులేరా అన్నయ్య.
నా ప్రాణం పోతే ఈ శిరస్సు కోసుకుని ఆనమాల మూట మీ తిరుపతమ్మకు చూపించండి.
సరే.
వెళ్ళండి, పెద్ద పులి వస్తుంది. మత్తవారి జన్నిగోవుని చంపావు, నిన్ను నేను ప్రాణాలతో విడవను. పట్ట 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 పళ్ళు కొలుకు పుట్టని చేబూని ఫళాఫళిత రక్తం పీల్చాడయ్యా
రామ రామ జయ రామ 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 రఘు రామ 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 జయ సీతారామ రామ రఘు రామ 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 జయ సీతారామ రామ రఘు రామ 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 జయ సీతారామ రామ రఘు రామ.
అన్నా, పొలం నరికా, పొలం నరికా అన్నా ఏమండి?
పొలాలు నరికావా? అయ్యే పెందలా ఎంత పని చేసావురా, కష్టం లేకుండా చేసావు కానీ తాడి మీద మోపు కట్టుకొని ఇంటికి తీసుకుపోదా, నీళ్లు కాసుకొని
ఏంటి
తారక మాస్టర్ దగ్గర తాడు కూడా దొరికింది.
పోసుకుందాం.
తాడు దొరికిందిలే కానీ పొలంలో దాని మీద తాడు మీద
అబ్బా
ఏంటిరా?
పడ్డావురా, పొలాలు నరికావు,
అంతా పిచ్చి మీద నరికేశాడు.
వీళ్ళంతా పిచ్చి మీద ఉన్నారు అనుకుంటా. ఏంటంటే
పొలాలు నరికానన్నావుగా, ఉండవాడి మీద ఏ మోపు కట్టుకొని ఇంటికి తీసుకుపోదాం.
ఏంటిరా పొలం నరికారన్నా?
అసలు నా పర్సనాలిటీ
అసలు నా పర్సనాలిటీ నేనేమిటి, పొలం నరకటం ఏంటి?
నీ పర్సనాలిటీ బాగానే ఉంది, పొలం నరికావుగా, పర్సనాలిటీకి పొలానికి సంబంధం ఏముందిరా?
ఏందిరా పొలాలు కాదురా పిచ్చోడా, నేను పులి నరికా.
పులిని నరికావా నువ్వు? ఏంటోటన్నా గొడ్లే చేతిలో
గొడ్డలతో ఇంటికాడ పెట్టొచ్చా?
గొడ్డలు ఇంటికాడ పెట్టి పులిని నరికావు.
మరి ఏదనుకున్నావు? అక్కడే ఉంది అన్నా, దెబ్బకు సరిపోయింది, వెళ్ళిపోదురా.
స్వామి మహత్యం చేత చావలేదన్నయ్య. గండ్రగొడ్డలు జారి పొదలో పడిపోయింది.
ఒరే
నిరాయుధుడై చూస్తున్నాడు కాకాని గోపయ్య. అంతటి పెద్ద పులి గోపయ్య ఒంటరి వాడిని చేసి భయపడి వస్తుంది.
ఓహో
ఎలా వస్తుందో చూడన్నయ్య.
ఏ విధంగా
గోపయ్య చౌదరి ఏం చేస్తున్నాడు?
తెలివిగల గోపయ్య గారు పెద్ద పులి వస్తుంది, ప్రాణాలు కాపాడుకోవాలా, కాపాడుకోవాలంటే గోపురం పారిపోవాలా.
ఆహా, అవును.
అన్నా కోళ్ళు కోళ్ళు
అన్నయ్య పారిపోలేదన్నయ్య గోపయ్య.
నేను బతికారా?
ఎలా ఉన్నాడు తెలుసా? అయ్యో నల్ల కమ్మడే, నల్ల కమ్మడే, నల్ల కమ్మడే, చేతికే, అయ్యో చేతికే,
పొలవెండి కొంచెం
అన్నా! అన్నా!
దిమ్ము.
అన్నా
మైక్ తీసుకో స్వామి, మైక్ తీసుకో స్వామి.
ఒరే అబ్బాయి, పిల్లిని పడవచ్చు తప్పు కదా.
ఓయ్ ఏంద్రా?
పాపం పాపం
పాపం రా, వాళ్ళు ఇంట్లో వాళ్ళు పాలు పోసి పెంచుకుంటారు, దాన్ని పడవడం తప్పు కదూ.
ఎందుకో ఎందుకురా పారిపోతుంది?
ఏటికి పాలు పోసి పెంచుకునేది?
ఎలుకలు
ఎలుకల కోసం.
ఎలుకల కోసమేగా. నీకు పిల్లి చెప్పారని ఎవరు చెప్పారు నీకు?
ఇప్పుడు అంటున్నావు కదా పిల్లిని పొడిచానని.
ఒరే పిచ్చోడా, వాడికే వినపడదు, నీకే కనపడదు.
ఆహా.
మీ ఇద్దరు ఇద్దరే
అన్నదమ్ములు అన్నదమ్ములు
ఇద్దరు
పంపకాల కాడ తేవాలా
పప్పు కరకర తేలేదా?
అసలు ఈ సవాడు
పులిని పడిచారు.
అడగ ఎప్పుడు అడిగినా
అన్నా నేను గుళ్ళు పొడిచా.
ఎట్ట పొడిచినావు? ఎట్ట పొడిచినావు చూపించరా.
కత్తి తీసుకొని ఇంత బట్టి అంత పెట్టి
ఆహా. ఒరే, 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 ఒరే. ఏ
ఏంటో తింటావు చివరిలో
అది తిప్పటం ఏందయ్యా? ఆ తిప్పటం ఎందుకురా?
ఎట్టా
ఎట్టా తిప్పుతున్నావుగా? చెయ్యి అట్ట తిరుగుతుంది ఎందుకు?
చూడలేదా?
నేను చూడలేదే, చూడలా.
చూడలేదా? ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
ఇరకపోయింది.
అన్నా ఒక్క దెబ్బకు సరిపోయింది.
పర్వాలేదే, కత్తి బాగా దిగబడ్డదే.
ఇక బాధపా.
అన్నా చావలేదన్నయ్య, గర్భంలో పొడిచినటువంటి ఆ కత్తి అదృశ్యమైపోయింది. శ్రీనివాసులు మహత్యం చేత నిరాయుధులై చూస్తున్నాడు కాకాని గోపయ్య.
ఓహా
అట్టి సమయమున ఆ గోపయ్యను ఒంటరి వాడిని చేసి అయ్యో గోపయ్య కంఠం, గోపయ్య కంఠం, పెద్ద పులిగా, పెద్ద పులిగా, పెద్ద పులిగా పట్టిందా కనకనకుంటే కొరికిందా, కనకనకుంటే కొరికిందా,
ఉన్నాడా
అమ్మా
ఉన్నాడా?
విలవిల తన్ను కల్లాడి గోపయ్య ప్రాణమొదిలినాడా. తన్ను కల్లాడి గోపయ్య నేల దొరికినాడా. ఆంధ్రదేశము వందనమంటూ నేల కొరిగినాడా.
అయ్యో
కాకాని గోపయ్య పెద్ద పులి వేసింది. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయి పడిపోయి ఉన్నాడు గోపయ్య. అట్టి సమయంలో మంచిగా దిగి వచ్చారు తమ్ముడు జీతగాళ్ళు.
అవును
చిన్న తమ్ముడు మల్లయ్యకు గోపయ్య అంటే మహాప్రేమట.
అన్నయ్య, అన్నయ్య, గోపురం అన్నయ్య,
మల్లయ్య వచ్చి అన్న శవం పైబడి, అన్నా అన్నయ్య నీ అడవిలో చనిపోయాడని ఎవరు ఏమని చెప్పమన్నయ్య?
అన్నయ్య
గ్రామంలో అమ్మకి ఏమని చెప్పను, వదినమ్మకి ఏమని చెప్పను. అయినా పెద్దన్నా చిన్నల నుండి మమ్ముల సాకిన కన్న తండ్రి వయ్యా, మన్యభూమిలో మరణ పొందితివా అన్నా గోపయ్యా. పెద్ద జీతగాడు చూశాడు. సోదరయ్య సాగరయ్య, అయ్యా అన్నయ్య చనిపోయాడు, దుఃఖిస్తే ఎంత దుఃఖిస్తే మాత్రం వస్తాడా ఆయన? పోయిన భూసంలో వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీ అన్నయ్య చెప్పాడే, నేను చనిపోతే నా శిరస్సు కోసుకుని అడ్డవాడి కట్టుకొని తిరుపతమ్మ ఉంటుంది అక్కడ, ఆమెకు చూపించండి అని చెప్పాడు కదా, అది మనం చేయవలసినటువంటి పని.
అవును.
ఆ పెద్ద జీతగాడు గోపయ్య శిరస్సు కోశాడు.
ఓహో.
రెండవ జీతగాడు జనిగో పూదో కోశాడు. మూడవ జీతగాడు పెద్దప్పుడు ఏళ్ళు కోసి మూటలు కట్టుకొని ఈ మూటలు తీసుకుని ఆ లక్ష్మీ తిరుపతమ్మను చూపించాలని మందదోలుకు వస్తున్నారు.
ఓహో.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
మందదోలుకు వస్తున్నారు. గోవులు వచ్చే శబ్దమైనదా పడుకున్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ పాకాలు.
ఓహో.
అదిగో గోవుల శబ్దం వినిపిస్తుంది.
హలో.
వస్తున్నారు, గోవులు వస్తున్నవి. నా భర్త గారు వస్తారు, నా తమ్ముళ్ళు వస్తారు, నా జీతగాళ్ళు వస్తారు, నా మరుదులు వస్తారు.
ఓహో.
ఆనందంతో ఉంటుంది ఆ జన్నిగో. గోవులకి వెళ్ళి చూస్తూ ఉంటుంది.
ఓహో.
అట్టి సమయంలో జీతగాళ్ళు దాపుకు చేరారు.
అబ్బా తల్లి, ఏం చెప్పావమ్మా మేము?
సాగరయ్య, సోదరయ్య, అయ్యా నాకు వ్యాధి వస్తుందని కన్నీరు కారుస్తున్నారా?
కాదమ్మా.
లేదా నొసటను రాసిన రాత కన్నా కల్లా నూరని చింతించినను ఒకరి రాత ఇంకొకరికి రాదు నాయన.
అమ్మా
అయ్యా ఇదిగో మీ జీతాలు మీరు తీసుకుని మీ గ్రామానికి వెళ్ళిపోండి.
సరే అబ్బా, ఈ పట్టు తల్లి.
సంసార పరిస్థితి మారిపోయింది. ఆకలి కలిగి ఉంటానని మామిడి పొలంలో పంపాడేమో నా భర్త గోపయ్య అని ఆ మూట ఇప్పదీసి చూస్తుంది ఆ లక్ష్మీ తిరుపతంబ.
ఓహో. ఓహో.
మూట ఇప్పదీసి చూస్తున్న సమయంలో మూటలో ఎవరున్నారన్నయ్య?
ఎవరు?
భర్త శిరస్సు కనిపించింది. నాథా!
అయ్యా, నీవు మరణించావా స్వామి, మరణించావా నాదా? నా కలలు తప్పలేదుగా స్వామి, గోపయ్య స్వామి. అయ్యా, అయ్యా, నీవు మరణించావా స్వామి? స్వామి, నీ మరణించుట నేను బ్రతికున్నాను. నీతో పాటు నేను హోమంలో ఒరిగి సహదహనం అవుతాను స్వామి, సహదహనం అవుతాను. కానీ నీకోసం హోమంలో ఒరిగి సహదహనం అవుతాను.